Hi hello నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మీకు నేను ఇక్కడ కటింగ్ చేస్తూ మీకు ఒక టాపిక్ అయితే డిస్కస్ చేస్తాను. మీరు తమ్నేల్ చూసే మీకు అర్థమై ఉంటుంది. ఒక టైలరు మరొక టైలర్కి శత్రువా? ఇలాగా చాలామంది మనం ఆలోచిస్తూ ఉంటూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటుంది కూడా సిచ్యువేషను. ముఖ్యంగా ఒక లేడీస్కి అయితే ఇంకా ఎక్కువ అండి. జెంట్స్ టైలర్స్ అన్నా వాళ్ళకి వాళ్ళు ఓకేలే అని హెల్ప్ చేస్తే చేస్తారు, హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, ఎవరి వరకు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ మనకి ఒక సిస్టర్ అయితే చాలా బాధతోటి ప్రతి వీడియోకి నాకు కమెంట్ చేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ అనమాట, తను మన వీడియోస్ ఫాలో అవుతున్నారు, పద్మ గారు. తను డైలీ రిక్వెస్ట్ చేస్తున్నారండి, అక్క ఈ టాపిక్ గురించి నాకు వీడియో చేయండి అనేసి. ఓకే, అయితే ఈ వీడియోలో అయితే మీరు టైలరింగ్ ఆల్రెడీ టైలరింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, మీరు షాప్ మెయింటైన్ చేస్తున్నా లేదు ఇంట్లో వర్క్ చేస్తున్నా కూడా మీకైతే నాకు తెలిసిన టిప్స్ మీకు చెప్తూ ఎలాగ నెట్టుకు రావాలి, మీకు వచ్చే సమస్యలు నాకు తెలిసింది మీతో అయితే షేర్ చేసుకుందామని ఈ వీడియోలో అయితే మీకు చెప్తూ ఉన్నాను. ఇక్కడ నేను ఒకే ఆదివి బ్లౌజెస్ కట్ చేసుకుంటూ అయితే మీతో నేను డిస్కస్ చేస్తున్నట్లయితే మీరు కటింగ్ వీడియో కూడా మీరు చూసినట్లు ఉంటుంది, మీకు మ్యాటర్ కూడా అర్థమవుతుందనేసి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. దానికంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చుంటే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకు ఒక టైలర్ మరొక టైలర్కి శత్రువు అన్నాను అని అంటే, చూడండి, మనం షాప్ రన్ చేస్తున్న వాళ్ళైనా స్టిచ్చింగ్ చేస్తున్న వాళ్ళైనా కూడా ఒక టైలరుతో మాట్లాడాలన్నా పక్క షాపులు ఉన్నా కానీ లేకపోతే మరొక టైలర్ గురించి డిస్కస్ చేయాలన్నా ఇష్టపడరు. ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు లేడీసే ఎక్కువ ఇలా ఉంటున్నారు అని అంటే, చూడండి, నేను ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ ఏంటంటే, మనకి పద్మ గారు మెసేజ్ చేశారు. తను షాప్ రన్ చేస్తున్నారనమాట. అయితే వాళ్ళ ఏరియాలో తను ఆల్రెడీ షాప్ రన్నింగ్లో ఉంది. మరొకరు జెంట్స్ కొంతమంది షాప్ రన్ చేస్తున్నారు, లేడీస్ రన్ చేస్తున్నారు. తను దీని మీద టార్గెట్ చేసేసి వాళ్ళు కస్టమర్స్ని వేరే షాప్ వైపు పంపిస్తున్నారు. అదేవిధంగా తన షాప్ పక్కనే మరొక షాపు పోటీగా అయితే పెడుతున్నారు అనేసి తను ఫీల్ అవుతున్నారు. మన షాప్ రన్ అవుతుందో లేదో అనేసి టెన్షన్తో షాప్ ఉంచాలా తీయాలా అర్థం కావడం లేదక్క అని తను నాకు డైలీ అయితే మెసేజ్ చేస్తున్నారు. నేను రిప్లై ఇచ్చాను, అయినా కూడా ఒక వీడియో అయితే చేయండి అక్క అని రిక్వెస్ట్ చేశారనమాట. ఓకే, ఇలాంటి వాళ్ళు బయటికి రాని వాళ్ళు ఇంకా ఉండుంటారేమో, తను ఇంత రిక్వెస్ట్గా అడుగుతుందని నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చూడండి, ముందు మనం ఒక పక్క షాప్ పెట్టినా ఎక్కడ మనకి దగ్గరలో షాప్ పెట్టినా కూడా మీరు దాని గురించి ఆలోచించకండి, మీ వర్క్ మీరు చేసుకోండి. ఓకే, ఇది చెప్పడానికి ఈజీగానే ఉంటుంది, కానీ అది ఫేస్ చేసే వాళ్ళకి కదా తెలుస్తుంది అని అనిపిస్తుంది.
కానీ చూడండి, మనకి షాపు పక్కన ఇలాగా మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళెవరో వచ్చేసి షాప్ పెట్టేస్తే మనకి వర్క్ తగ్గుతుందేమో, ఇలాంటి టెన్షన్ పట్టేసుకొని మీ వర్క్ మీరు కరెక్ట్గా చేసుకోకుండా ఉంటే మీరు ఖచ్చితంగా డల్ అయిపోతారు. అలా కాకుండా వాళ్ళు అలా ఇబ్బంది పెట్టినా కూడా మీ వర్క్ మీకుండే కస్టమర్స్ ఆల్రెడీ ఉండి ఉంటారు కదా, వాళ్ళు రిపీట్ అయ్యేలాగే చేసుకోండి. వాళ్ళ గురించి ఆలోచించి మీరు ఉన్న వర్క్ మీద ఫోకస్ చేయకుండా మీరు ఇబ్బందిగా మాత్రం మీరు ఇబ్బంది పడకండి, ఇబ్బంది పడుతూ వర్క్ చేయకండి. లేదు అలా ఇబ్బంది పెడుతున్నారు, నా కస్టమర్స్ని కూడా పక్కకి పోగొట్టుకుంటున్నారు అని అంటే ఒకసారి అలవాటైన తర్వాత ఏదో ఒక మిస్టేక్ ఉంటే తప్ప కస్టమర్ పక్కకి వెళ్ళరండి, అదొకటి గమనించుకోండి మీరు. అదేవిధంగా లేడీస్ కూడా మీకు హెల్ప్ చేయట్లేదు అని అంటే లేడీస్ కాదు జెంట్స్ కాదండి, ఒక టైలర్కి మరొక టైలర్ హెల్పింగ్ నేచర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇది ముందు మనం తెలుసుకోవాలి. ఓకే, పైకి మనకి హెల్ప్ చేశారా లేదా అని పక్కన పెడితే ముందు మీరు షాప్ అయితే మీరు ముందుగానే రన్ చేస్తున్నారు కదా, మీరు రన్ చేస్తున్నప్పుడు వాళ్ళెవరో షాప్ పెడతారని భయపడుతూ మీరు వెనక్కి తగ్గారంటే మీరు వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా మీ వర్క్ పర్ఫెక్షన్గా ఉంది అని మీకు నమ్మకం అనిపించినప్పుడు మీ వర్క్ మీరు కంటిన్యూ చేయండి. ఓకే, అదేవిధంగా లేడీసే సపోర్ట్ చేస్తున్నారండి, జెంట్స్ వాళ్ళందరూ ఒకటయ్యారు అనని మీరు అనుకుంటున్నారు. మీకు వాళ్ళందరూ ఒకటైనా కూడా మీ కస్టమర్ అనే వాళ్ళు మీకు అలవాటైపోయారు కాబట్టి మీ వర్క్ అనేది మీ కస్టమర్కి చూయించి మీరు ధైర్యంగా అయితే మీరు వర్క్ చేసుకోండి. ఓకే, కానీ రెంట్ మీరు చేసే వర్క్లో మీరు ఆలోచించుకోండి. ఒక మీరు చేస్తున్నప్పుడు షాప్ రన్ చేస్తున్నప్పుడు ఒక 6 నెలలు సంవత్సరం వరకు మీరు వెయిట్ చేసి చూసి అయినా కూడా మీకు రన్ అవ్వట్లేదు, మీకు ఇన్కమ్ రావట్లేదు అన్నప్పుడు చక్కగా మీకు అవకాశం ఉండి మీకు ఇష్టమైతే క్లోజ్ చేసుకొని మీరు ఇంటి దగ్గర మీ కస్టమర్స్ని మీరు రిపీట్ చేసుకొని మీరు వర్క్ అనేది చేయండి, మీకైతే ఇన్కమ్ కనిపిస్తుంది. లేదు నేను షాప్ డెవలప్ చేసుకోవాలి, నాకు ఇంటి దగ్గర ప్రాబ్లం లేదు, నాకు ఆల్రెడీ వర్క్ ఉంది అన్నప్పుడు ఎవరో షాప్ పెడుతున్నారు మీ కస్టమర్స్ పోతారని మాత్రం ఆలోచించొద్దండి. మీరు పెట్టేవాళ్ళు పెట్టినా కూడా ఎవరి వర్క్ వాళ్ళకే వస్తుంది, ఎవరి కస్టమర్ వాళ్ళకే వస్తుంది. మీరు ఎవరో మాటలు వినేసి ఎవరో షాప్ పెడుతున్నారు అని అంటే వాళ్ళు షాప్ పెట్టించగలరు, కానీ గమనించండి మీరు వర్క్ అయితే చేయలేరు కదా. వర్క్ పెట్టించగలరు వాళ్ళు, తనకి హెల్ప్ చేసి పెట్టించినంత మాత్రాన 1 month 2 month help చేస్తారు. తర్వాత తను ఆ హెల్ప్ చేసే వాళ్ళు వర్కర్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఒక పర్సన్ అయ్యి ఉండొచ్చు. వాళ్ళేమి వాళ్ళకి కంటిన్యూగా షాప్కి ఏమి కంటిన్యూ మేము రన్ చేస్తాము అని ఎవరు చేయరండి. అట్లాగా ఒక 1 month 2 month అవతలి వాళ్ళని కొంచెం రెచ్చగొట్టినట్టు ఉంచేసేసి వాళ్ళు కంటిన్యూ చేయకుండా మధ్యలోనే వాళ్ళకి హ్యాండ్ ఇస్తారనమాట. జరిగేది అవతల వాళ్ళకే లాస్, కానీ మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు వర్క్ కనుక ఉండుంటే మీ వర్క్కి మీ కస్టమర్ అలవాటయ్యి మీకు రిపీట్ అవుతూ ఉంటే ఎవరో మీ పక్కన ఆనుకొని షాప్ పెట్టినా కూడా మీకు వర్క్ అనేది రన్ అవుతుంది. లేదు మీకు వర్కే తక్కువగా ఉంది, భయంగా మీకు ఉన్న కస్టమర్ పక్కకు పోతారేమో, నాకు వర్కే తక్కువగా ఉంది అని అంటే మీరు ఆలోచించుకోండి, మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు అనేది మీరు ఆలోచించుకోండి. ఓకే, అంతేకాని మీరు ధైర్యాన్ని కోల్పోయి వాళ్ళు పక్కన షాప్ పెట్టిస్తున్నారండి, అందువల్ల మనకి గిరాకీ తగ్గిపోతుందేమో, వాళ్ళందరూ ఒక యూనిటీగా ఉన్నారు అనేసి మీరు ఫీల్ అవ్వద్దు. ఉంటారు సహజంగా మనం షాప్స్ రన్ చేసే వాళ్ళు పైకి అలా ఉంటారు, కానీ ఒక షాప్ వాళ్ళు ఇంకొక షాప్ వాళ్ళకి ఎవ్వరూ హెల్ప్ చేయరండి. చేసి ఇప్పుడు తన చేత పెట్టించి మిమ్మల్ని డల్ చేయాలి అనని వాళ్ళ స్ట్రాటజీ ఉంటే మీరు ఇంకా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. మీరు ఇంకా స్ట్రాంగ్గా ఉండేసి మీరు వర్క్ చేసుకోండి. లేదు నేను ఇంత కష్టపడ్డా కానీ నాకు ఇన్కమ్ అనేది మిగలట్లేదు అన్నప్పుడు మాత్రం మనకి పెట్టుబడి లేని పని ఇంట్లో ఉండి వర్క్ చేసుకోవడమే కాబట్టి, అంటే రెంట్ ఉండదు కాబట్టి షాప్ రెంట్ పే చేయాలి అని మీకు ఉండదు కాబట్టి మీరు చక్కగా ఇంట్లో అయితే రన్ చేసుకోండి. లేదు షాప్ ఏం నేను కంటిన్యూ చేయాలి అనుకున్నప్పుడు ఆ పక్క షాప్ పెట్టినా కూడా వాళ్ళనే వాళ్ళు ఎన్ని రోజులు హెల్ప్ చేయరండి. ఈ టైలరింగ్ ఫీల్డ్లో అలాగే ఉంటుంది కదా, ఒక 1 మంత్ 2 మంత్ వాళ్ళు ఏదో తనని ఎంకరేజ్ చేసేసి మిమ్మల్ని డల్ చేయడానికి అనేసి పెట్టించినంత మాత్రాన 1 మంత్ 2 మంత్ హెల్ప్ చేయగలరు. వాళ్ళేమి కంటిన్యూగా షాప్ నిలబెట్టే వరకు ఎవ్వరు హెల్ప్ చేయరండి. ప్రతి ఒక్కరూ ఓనరే కష్టపడాలి. మన షాప్ని మనం నిలబెట్టుకోవాలి అని అంటే మనమే కష్టపడాలి. మధ్యలో అట్లాగే ముందు ఎంకరేజ్ చేసినట్లు మిమ్మల్ని షాప్ క్లోజ్ చేయించాలి అనేసి తనని ఎంకరేజ్ చేసి దించడం అయితే జరుగుతుంది. షాప్ ఓపెన్ చేసిన తర్వాత తనకి డిమాండ్ చేస్తూ 2 మంత్ 3 మంత్ వర్క్ చేసేసి చక్కగా క్లోజ్ చేసే పరిస్థితిని అయితే తీసుకొస్తారు. మీరు చాలామంది నేను ఇలాంటి పర్సన్స్ని చాలామంది చూశాను. రీసెంట్గా ఒక లేడీ కూడా తన బోటిక్ పెద్ద స్థాయిలో ఒక 2-3 ల్యాక్స్ పెట్టేసి చాలా హై రేంజ్లో బోటిక్ అనేది స్టార్ట్ చేసి ఎన్నో రోజులు వెయిట్ చేయకుండా కరెక్ట్గా 8 నెలలు 9 నెలలకే మొత్తం క్లోజ్ చేసి లాస్ట్లో అయితే తను ఈ మధ్య నాకు పరిచయం అయ్యి డిస్కస్ చేస్తుంటే తన స్టోరీని చాలా అనిపించింది అనమాట. మీకు కూడా షేర్ చేస్తాను నెక్స్ట్ టైము. కానీ మీరు డైలీ మన సబ్స్క్రైబర్ అయితే డైలీ నాకు మెసేజ్ చేస్తున్నారు, అక్క నేను వెయిట్ చేస్తున్నాను, మీరు దీని గురించి వీడియో చేస్తే నాకు వినాలని ఉంది, ఏమన్నా మీరు తెలిసిన సలహా చెప్తారేమో అనేసి దానికోసం ఈ వీడియో చెప్తున్నాను.
ఓకే పద్మ గారు, మీరైతే అస్సలు ధైర్యాన్ని కోల్పోవద్దు. మీ వర్క్ కనుక బాగుండి ఫినిషింగ్ ఉండి కస్టమర్ వస్తున్నారు అని అంటే మీరు పక్క వాళ్ళు ఓపెన్ చేస్తే మీ వర్క్ డౌన్ అవుతుందని అస్సలు అనుకోవద్దు. లేదు అట్లా కూడా మీకు భయంగా అనిపిస్తుంది అన్నప్పుడు మీరు మీ ఇంట్లో సపోర్ట్ తీసుకోండి. అంటే మీ హస్బెండ్ ఇన్ కేస్ మీకు సపోర్ట్ ఉన్నారనుకోండి, అసలు భయపడే పనే లేదు. లేదు అట్లా సపోర్ట్ లేరండి, నేను సింగిల్గానే రన్ చేస్తున్నాను నేను అనేసి అనుకున్నప్పుడు మీ వర్క్కి ఆల్రెడీ డిమాండ్ ఉంది అని అనుకుంటే మీరు అస్సలు భయపడొద్దు. మీ వర్క్ ఏదో మీరు కంటిన్యూ చేయండి. పక్క వాళ్ళు పెట్టినా కూడా తనకి ఎన్ని రోజులు సపోర్ట్ చేయరు, మీరు మాత్రం ధైర్యాన్ని కోల్పోవద్దు. ఛాన్స్ ఉన్న వరకు మీరు ట్రై చేయండి. లేదు ఇంకా మీకు ఇన్కమ్ లేదంటే మాత్రం మీరు ఎక్కువ టైం అయితే వెయిట్ చేయొద్దు. అంటే ఒక 1 ఇయర్ వరకు వెయిట్ చేయొచ్చు. ఈ టైలరింగ్ ఫీల్డ్ అనేది మనం పెట్టగానే వచ్చేయాలి, పెట్టగానే మనం మూవీలో చూసినట్టు డెవలప్మెంట్ అయిపోవాలనేమి జరగదు. కానీ కొన్ని సిచ్యువేషన్స్ అంటే దానికి కూడా లిమిట్ ఉంటుంది కదా, మనం కొంత టైం ట్రై చేస్తాము, కుదరలేదు అని అనుకోండి. కుదరలేదు అన్నప్పుడు మనమేమి బాధపడాల్సిన పనేమీ లేదు. మనం ఎక్కడైనా వర్క్ చేయాలని స్టార్ట్ అవుతాము. అది కుదరలేదు అన్నప్పుడు మనం పెట్టుబడి ఎక్కువ పెట్టి వెళ్ళకుండా స్టార్టింగే చిన్న రేంజ్లో స్టార్ట్ చేసుకుంటూ షాప్ డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే ఓకే. కానీ ఒకేసారి పెట్టుబడులు పెట్టి ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టిన వాళ్ళైతే కొంచెం టైం వెయిట్ చేయాల్సిందే తప్పదు. మీరు పక్క వాళ్ళు ఓపెన్ చేసిన వాళ్ళందరూ గ్రూపుగా ఉండేసి మిమ్మల్ని డౌన్ చేయాలని వాళ్ళు రెంట్లు ఎక్కువ పెట్టేసి షాప్స్ తీసుకున్నా కూడా మీరేం భయపడొద్దు. వాళ్ళు రెంట్ ఎక్కువ పెట్టేసి ఎన్నో రోజులు మెయింటైన్ చేయలేరు. చూడండి, 5,000 ఉండేది 10,000 వరకు షాప్ రెంట్కి తీసుకుంటున్నారు పోటీగా అని అంటే వాళ్ళు ఎన్ని రోజులు రెంట్ పే చేయగలరు? చేతిలోదైతే పే చేయలేరు కదా, వాళ్ళు ఎక్కువ రోజులైతే రన్ చేయరు. మీరేమి భయపడొద్దు. మీ వర్క్ను మీరు నమ్ముకోండి, మీ ఫినిషింగ్ మీరు కరెక్ట్గా ఇవ్వండి. కస్టమరు పక్కకు పోకుండా చూసుకోండి. పక్కకి అని అంటే కస్టమరు మీకు అలవాటు అయ్యాక పక్కకి పోరండి. లేదు అంటే మీరు కంప్యూటర్ వర్కు ఇలాగ మీరు వేస్తున్నారు అని అంటే మీరు చూడండి, ఇప్పుడు మనం కొత్త డిజైన్స్ ఎలాగ ట్రెండ్ అవ్వాలి, ఎట్లా మనం వర్క్ని అవతల వాళ్ళకి చూపించాలి అనేది మీకు మీరు ఆలోచించుకొని మీ వర్క్ అనేది మీరు పర్ఫెక్ట్గా చేయండి. మీరు ఎవరు షాప్ పెట్టినా ఏం చేసినా మీరు భయపడాల్సిన పని లేదు. అదేవిధంగా నిన్న కంప్యూటర్ వర్క్ గురించి నేను ఒక వీడియో షేర్ చేస్తే మనకు ఒక సబ్స్క్రైబర్ అడిగారు, అక్క మీరు కంప్యూటర్ వర్క్ గురించి పెద్ద మిషన్సే బాగున్నాయి అనేసి చెప్పారు, చిన్న మిషన్ ఫినిషింగ్ రాదు అని చెప్పారు అనేసి. మీరు తప్పుగా అనుకోవద్దండి, చిన్న మిషన్లో ఫినిషింగ్ రాదు అని అర్థం కాదు అక్కడ. చిన్న మిషన్లో 2 నెక్ జాయింట్స్ వస్తాయి కదా, 2 నెక్ సెంటర్లో జాయింట్స్ వచ్చినప్పుడు చక్కగా ప్రాక్టీస్ అయ్యి కొంచెం ఆలోచించి నీట్గా జాయింట్ పెట్టి చేసేవాళ్ళు 90 100లో ఎక్కడో ఉన్నారండి. అంత మాత్రాన కాదు. మీరు ఫినిషింగ్ ఇస్తున్నప్పుడు మీ దగ్గరికి వర్క్ రాదు, మాలాంటి వాళ్ళకి వర్క్ ఇవ్వద్దక్క, మీరు అలా చెప్తే పెద్ద మిషన్లో వస్తుంది అనేసి మీరు అనుకోవద్దు.
మీరు చిన్న మిషన్ అయినా మీరు నీట్గా వేస్తున్నారనుకోండి, మీకు కస్టమర్ మీకే వస్తారు. ఎక్కడికి పోతారు కస్టమర్? మిషన్ చిన్నదా పెద్దదా అని చూడడం కాదు, వర్క్ నీట్గా వేస్తున్నారా లేదా అని చూసే వస్తారు కస్టమర్. కొంతమంది చూడండి, పెద్ద మిషన్ అయినా సరే థ్రెడ్ కౌంటింగ్ అనేది తక్కువ పెట్టేసి లూజ్ లూజ్గా కనుక సెట్టింగ్ పెట్టేస్తే పెద్ద మిషన్ అయినా వేయించుకోరు. వన్ టైం చూస్తారు, రెండోసారి వెళ్ళరనమాట కస్టమర్. మీరు ఇక్కడ ఈ పాయింట్ అర్థం చేసుకోవాలి. అంతేగాని నేను చిన్న మిషన్ రన్ చేసే వాళ్ళకి వర్క్స్ ఇవ్వద్దు, పెద్ద మిషన్ రన్ చేసే వాళ్ళకి వర్క్స్ ఇవ్వండి అని నేను ఆ వీడియో చెప్పలేదు. అక్క మీకు తెలుసా కంప్యూటర్ వర్క్ గురించి అన్నారు. నేను A to Z తెలుసుకొని అందులో దిగుదామని ఆలోచించుకొని, నాకు ఫ్యామిలీ ఇంపార్టెన్స్, నాకు బాబు రెస్పాన్సిబిలిటీ అయిపోయిన తర్వాతే ఫర్దర్గా ఆలోచించాలి అనేసి నేను ఆగిపోయానండి. నాకు తెలియకపోవడం కాదు, తెలిసి కూడా నాకు తెలిసిన టిప్స్ అయితే నేను షేర్ చేసుకుంటూ ఉంటేనే నాకు వర్క్ చేసే వాళ్ళు చాలా వరకు ఇంప్రూవ్ అయ్యారు. అది వాళ్ళకి తెలుసు, నా దగ్గర వర్క్ తెలుసుకున్న వాళ్ళకి తెలుసు. టైలర్ అయినంత మాత్రాన ఓన్లీ టైలరింగ్ గురించి ఆలోచించరు. ఒక షాప్ స్టార్ట్ చేయాలి అన్నప్పుడు A to Z తెలుసుకొని అన్నిట్లో ధైర్యం చేసి దిగిన తర్వాతే మిషన్ కూడా తీసుకుందాం అనుకొని, కానీ మీకు నేను ఇంతకుముందే స్టోరీ మీకు షేర్ చేశాను. నాకు ఇంట్లో వన్ డే హెల్త్ బాగాలేకపోయినా కానీ ఒక పేరెంట్స్ కూడా వచ్చి హెల్ప్ చేసే వాళ్ళు లేరు కాబట్టి నా పిల్లల్ని నేను సెటిల్ చేసుకునే వరకు ఈ వర్క్ వల్ల వాళ్ళ స్టడీ డిస్టర్బ్ అవ్వకూడదని నేను ఓన్లీ ఈ వర్క్ స్టిచ్చింగ్కే అంకితం అయ్యానమాట. అంతేగాని దాని గురించి అవగాహన లేక కాదు. నేను తెలుసుకొని కొన్ని కొన్ని ఇట్లా వేస్తే బాగుంటుంది, ఇట్లా పెట్టి చూడండి అన్నాకే నా దగ్గర కొంతమంది కంప్యూటర్ వర్క్ వేసే వాళ్ళు చాలా ఇంప్రూవ్ అయ్యారు. అదొకటి నాకు ఉన్న ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను ఆ వీడియోలో మీకు షేర్ చేశాను. మీకు తప్పుగా అనుకోవద్దు, అక్క మాకు చిన్న మిషన్ వాళ్ళకి వర్క్ ఎలా వస్తుంది, పెద్ద మిషన్ వాళ్ళు గురించి మీరు ప్రమోట్ చేస్తే అని. నేను ప్రమోట్ చేయడం కాదు, అది నా పర్సనల్గా నేను వేయించే వర్క్. నేను చెప్పిన మెలకువలు పాటించి తను వేస్తుంది కాబట్టి ఫినిషింగ్ బాగుంది కాబట్టి నేను చెప్పాను. చిన్న మిషన్ వాళ్ళది వర్క్ బాగోదు అని మాత్రం కాదనమాట. ఇది గమనించండి మీరు. మీ వర్క్ మీరు ఫినిషింగ్ ఇస్తే కస్టమర్ ఎంత దూరం ఉన్నా మీకు వర్క్ అనేది వస్తుంది. వర్క్ ఎందుకు రాదండి? వర్క్ రాలేదు అంటే మీరు ఏదైనా మిస్టేక్ చేస్తున్నారో చూసుకోండి. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది నాకు తప్పకుండా కమెంట్లో తెలియచేయండి. మీలో ఎవరికైనా హెల్ప్ అయ్యి ఉంటే కనుక ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేసి మీకు నచ్చుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి టాపిక్స్ కావాలి అంటే నాకు కింద కమెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching my video. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.